ప్రతి ఉదయం మనం లేచి లెగంగానే చేసే మొట్టమొదటి పని ఏమిటో తెలుసా? ఫోన్ చూస్తాం. నాకేమైనా మెసేజ్లు వచ్చినాయా అని చెక్ చేసుకుంటాం, లేకపోతే ఏమైనా స్టేటస్ ఎవరైనా పెట్టారని చెక్ చేసుకుంటాం. కానీ దేవుని వైపు మటుకు అస్సలు కన్నెత్తి కూడా చూడం. కానీ మనం మొదట చేయవలసిన పని ఏంటో తెలుసా? మనం దేవుని వైపు మన మనసు తిప్పుకోవాలి. ప్రియమైన వారులారా, మొబైల్కు మిగిలిన ఇరవై మూడు గంటలు చాలు. కానీ ఆ మొదటి గడియ ఆ దేవునికి అంకితం కావాలి. ఎందుకంటే ఆయన మనకు శ్వాస ఇచ్చాడు, జీవం ఇచ్చాడు, ఆశ ఇచ్చాడు. ప్రతి ఉదయం మన మనసు శాంతిగా చేసి దేవుని సన్నిధిలో కూర్చునే ఈ దివ్య సమయం మన జీవితం మొత్తం మార్చేస్తుంది. ప్రభువా, ఉదయాన్నే నా ప్రార్థన నీ సన్నిధిలో వినబడును, నేను నిన్ను ఎదురు చూస్తున్నాను. మీరు మీ ఇంట్లో ఓ పది నిమిషాలు దేవునితో గడిపితే ఆ రోజు మొత్తం దేవుని చేతిలో ఉంటారు. ఎందుకంటే ఒక ఆటో స్టార్ట్ చేసే ముందు కీ వెయ్యాలి కదా, అలాగే మన రోజు ఆరంభం కూడా దేవుని తోడు ప్రారంభం కావాలి. ఉదయాన్నే దేవునితో మాట్లాడితే మన హృదయం శాంతిగా ఉంటుంది, నిర్ణయాలు తీర్చిదిద్దబడతాయి, మన ఆలోచనలు పరిశుద్ధంగా మారతాయి. యేసయ్య ఉదయాన్నే ప్రార్థించేవాడు. వేకుజామునే లేచి ఒక ఏకాంతంగా ప్రార్థించేవాడు. మన ప్రభువైన యేసయ్య తానే దేవుని కుమారుడు అయినా కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థించేవాడు. మనం ఆయన అడుగుజాడల్లో నడవాలంటే మనకు అదే చెయ్యాలి. యేసయ్య చేయగలిగితే మీరు చెయ్యలేరు అనేది ఉండదండి. ఆయన మనకు చూపించిన మార్గం మనకి జీవా మార్గం. నేను నీతో ఉన్నాను, భయపడకము, నీ దేవుడై నా నేను నిన్ను బలపరుస్తాను. ప్రతిరోజు లేచిన వెంటనే దేవునితో మాట్లాడండి. మొదటి గడియ దేవునికి అంకితం చెయ్యండి. అప్పుడే మీరు ఆ రోజంతా దేవుని చిత్తాన్ని అనుభవించగలుగుతారు. ఆ రోజే కదా, ఆ గడియనే మీ జీవితాన్ని మార్చే గడిగా దేవుడు మలుస్తాడు. మొదటి గంటను దేవునికి ఇచ్చిన వారు చివరి విజయాన్ని ఖచ్చితంగా పొందుతారు. మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని కనుగొనండి, అంతటి దానిని మీకు కలగజేసేదను. అవును ప్రియమైన వారులారా, దేవునితో మొదటి గడియ గడిపితే మిగిలిన ఇరవై మూడు గంటలు దేవుడు గడిపిస్తాడు. ప్రభువా, ఈరోజు మొదటి గడియను నీకు అంకితం చేస్తున్నాను. మా జీవితం మీ చేతుల్లో ఉందని మాకు గుర్తు చేస్తూ ప్రతి ఉదయం నిన్ను చూడగలగ కలిగే దయను దయచేయము. యేసయ్యా నామంలో ప్రార్థిస్తున్నాను, ఆమేన్. ఈరోజు దేవునితో మొదలైన మొదలైతే దెయ్యం కూడా దూరంగా పరిగెడుతుంది. యేసు నామంలో జీవించండి, ఆశీర్వదించబడండి.
మన జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు ఎన్నో ఉంటాయి. కానీ తెల్లవారుజామున లేచి ఒక్క గడియైనా మనం ప్రార్థన చేస్తే ఆ దేవుడు ఇచ్చే వరాలు అనుభవించలేనివి. నీ సమస్యలన్నీ ఆ గడిలోనే కొట్టుకుపోతాయి. దేవునికి ప్రార్థించండి. మొదటి గడియ లెగవండి, ఆ దేవుని వైపు చూడండి. ఆమెన్.